ఇప్పుడు దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదవ వచనం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. ఆమేన్. ప్రభు తన పరిశుద్ధ వాక్కు దీవించును గాక. ఆమేన్. ఇప్పుడు మనం చదువుకున్న వచనాల్లో భక్తుడైన దానియేలు గారి గురించి రాయబడింది. ఆయన ఆ దేశములో ప్రముఖుడిగా దేవుడు హెచ్చించాడు, దీవించాడు, గొప్ప చేశాడు. ఆయన యథార్థత, ఆయన మంచితనం, ఆయన పరిశుద్ధత, ఆయనలో ఉన్న దైవభక్తిని చూసిన అనేకులు అసూయపడ్డారు. కారణం ఎందుకంటే లెక్కల విషయంలో ఆయన యథార్థంగా ఉండేవాడు, అప్పగించబడిన బాధ్యతల్లో నమ్మకంగా ఉండేవాడు. తాను నమ్మకంగా ఉంటూ తన క్రింద వారిని కూడా నమ్మకంగా పనిచేయాలి, దేవునికి నమ్మకంగా ఉండాలి, మన మీద ఉన్న యజమానికి అంటే మన రాజుకు మనం నమ్మకస్తులమై ఉండాలి అని చెప్పి లెక్కల విషయంలో కానీ అన్ని రాజ్యపాలన విషయంలో కానీ తాను చాలా జాగ్రత్తగా భక్తిని కాపాడుకునేవాడు. తాను అప్పగించబడిన పనిలో నమ్మకస్తుడు. అయితే ఇది నచ్చల ఎవరికి అంటే తన కింద ఉన్న అధిపతులు నూట ఇరవై మందికి నచ్చల. కొన్నిసార్లు అప్పుడప్పుడు అంటారే వాళ్ళ కంపు వాళ్ళకి ఇంపని, అంటే చెడు పనులు చేయటం బుద్ధిహీనుడికి ఆట అని బైబిల్లో రాయబడింది. కనుక వాళ్ళందరూ దేవుడిచ్చిన ఆ ఉద్యోగాలను ఆధారం చేసుకొని ఇష్టానుసారంగా దోచుకోవటంలో, లేక దేవునికి వ్యతిరేకంగా నడవటంలో రాజుకు నష్టం కలిగించే ప్రయత్నాలు చేశారు. కాబట్టి దానియేలు దేవునికి నమ్మకంగా ఉన్నాడు, యజమానికి నమ్మకంగా ఉన్నాడు, పనివారు కూడా మనం ఇలా ఉండాలి అని చెప్పేవాడు, తన జీవితం ద్వారా చూపించాడు. మిగతా వాళ్ళకి ఏమైందంటే అది నచ్చల. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, నేను మంచి వాడినైనందుకు నీకు కడుపు మంటగా ఉందా అంటాడు. ఇప్పుడు దానియేలు గారు అలా ఉండటం మిగతా వాళ్ళకి నచ్చల. కనుక ఆయన ఏదో ఒక రూపంగా ఆయన్ని బాధించాలని ప్రయత్నం చేస్తే ఏ విషయంలోనైనా సరే ఆయన నిందారహితుడుగా ఉంటున్నాడు.
కనుక చేసేది లేక తన దేవుని పద్ధతిలో తప్ప మనం ఏమీ చేయలేము అని తెలుసుకొని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మా అందరి కోరిక రాజుగారు దేవుడు అని కొలవాలి మాకుంది అని రాజును పొగిడారు. రాజా, నువ్వే ఈ దేశానికి రాజు కాబట్టి మా అందరికి దేవుడు నువ్వే. దేవుడు స్థానం దేవుంది, రాజస్థానం రాజుది, తండ్రి స్థానం తండ్రిది. కానీ వీళ్ళు ఏం చేశారు? రాజుగారికి దేవుని స్థానం ఇచ్చి ఇక మీరే ఒక ముప్పై రోజులు కొలవబడండి, కనుక మన దేశంలో సకల రాష్ట్రాల్లో సకల ప్రజలు మిమ్మల్నే మొక్కాలి, మీ ఫోటోనే పెట్టుకోవాలి. కొంతమందికి ఇది ఇష్టం, వాళ్ళ ఫోటోకు వాళ్ళే దండం పెట్టుకుంటారు, వాళ్ళ గురించి వాళ్ళే పొగుడుకుంటారు, వాళ్ళని గురించి వాళ్ళే గొప్ప చేసుకుంటారు, అదొక ఆనందం. ఇప్పుడు రాజాలో ఉన్న ఈ నూట ఇరవై మంది అధిపతులు రాజును పొగిడారు. రాజా, ఇది మంచి సలహా, కనుక మీరు ఒక నెల రోజులు మీరు రాజు దేవుడిగా కొలవబడాలి, కనుక మిమ్మల్ని ఆరాధించాలి ప్రజలందరూ, కాబట్టి ఇంకా ఇంకా మిగతా దేవుళ్ళని అన్ని పక్కన పెట్టేయాలి, అందరూ మిమ్మల్నే కొలవాలి, ఇళ్లలో కానీ ఎక్కడ చూసినా మీ విగ్రహాలకే దండలేయాలి, మిమ్మల్నే పూజించాలి, మీరే దేవుడని కొలవాలి అని సందడిగా చెప్పారు. దాన్ని చట్టంగా మార్చారు. ఇది చట్టము చేయబడిందని తెలుసు, సంతకం చేశారని తెలుసు. ఒక్కసారి సంతకం చేస్తే మాదీలు కానీ పారసికులు కానీ మార్చజాలదు అన్న సంగతి కూడా దానియేలు గారికి తెలుసు. అందుకే అక్కడ ఏముంది? ఇట్టి సంతకము చేయబడినని తాను తెలిసి ఉండి ప్రార్థన చేయడానికి ఇంటికి వెళ్ళాడు. యథాప్రకారం ఆయన డ్యూటీ ఏంటి? రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడంట. ఆయన అంత అధికారంలో ఉండి కూడా, అన్ని పని భారాలతో ఉండి కూడా తనకు సమయాన్ని అనుకూలపరుచుకొని దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చే భక్తి గల సేవకుడు అని చెప్పాలి. కనుక ఈ దానియేలు గారు మూడు సార్లు ఇంటికి వెళ్ళేవాడు, తలుపు తీసే తీసేవాడు, కిటికీలు యెరూషలేము తట్టు తెరిచేవాడు, మోకాళ్ళేసి దేవుణ్ణి స్తుతించేవాడు, ప్రార్థించేవాడు, బ్రతిమలాడేవాడు. అది ఆయన పని. కనుక ఈయన ప్రార్థన చేయటము అక్కడున్న ఆ నూట ఇరవై మంది చూశారు. ఈ దానియేలు రాజుగారు మాటనే ఉల్లంఘించాడే అని కావాలనే వాళ్ళు ఆ చట్టాన్ని సృష్టించారు. ఇప్పుడు వాళ్ళు పొంచి ఉండి దానియేలును పట్టుకున్నారు.
అక్కడున్న మనుషులందరూ గుంపు కూడా వచ్చారు. వచ్చి ఏం చేస్తున్నారు? ఈయన ఏం చేస్తున్నారా చూస్తున్నాడు. మరి ఈయన ఏం చేస్తున్నాడు? మోకరించాడు, కిటికీలు తెరుచున్నాయి, దేవునికి ప్రార్థిస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని సందులో బ్రతిమలాడుతున్నాడు. ఎవరి కోసమై ఉంటుంది? రాజుగారి కోసం, అక్కడున్న అధిపతుల కోసం, ప్రజల కోసం, ప్రజల భారాల కోసం, వచ్చిన అధికారుల యొక్క అవసరాల కొరకు. దేవుని పిల్లలు ఎప్పుడు ప్రార్థన చేసిన ఎవరి కోసం చేస్తారంటే మన కోసం చేసుకోవడం తక్కువ, కానీ అందరి కోసం చేస్తారు. దేవుని బిడ్డలు ఎప్పుడు కోరినా, ప్రభువా నా ఇంటి పక్కన వాళ్ళని కాపాడండి అయ్యా, ముందున్న వాళ్ళని కాపాడండి అయ్యా, మా దేశాన్ని మా గ్రామాన్ని కాపాడండి అయ్యా, ప్రజలను కాపాడండి అయ్యా, నాయకులను కాపాడండి అయ్యా. ఎప్పుడు మనం ఏం ఆశపడతామంటే అందరూ సుఖంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా బాగుండాలి అని కోరేవాడు దేవుని బిడ్డ. ఈ దానియేలు గారు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అయ్యా నువ్వు గొప్పోడువయ్యా, నువ్వు దేవుడివయ్యా నన్ను దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అయ్యా మమ్మల్ని కాపాడయ్యా, మమ్మల్ని దీవించయ్యా, మా దే మా దేశాన్ని, మా దేశ రాజుని, ప్రజలు, పెద్దలు, నాయకులను కాపాడని దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. ఇదంతా విన్నారు, చూశారు. మరి ఏమనుకోవాలి? మా కోసం మేమే ప్రార్థించము, ఇలా మా కోసం మంచి పలికే వాళ్ళు ఉన్నారంటే ఎంత భాగ్యం అండి. మన కోసం మనం ప్రార్థన చేసుకోవటమే కష్టం ఎవరండి, కానీ మన కోసం ప్రార్థన చేసే ఇలాంటి మంచి ప్రార్థనా పరులు ఉన్నారంటే మనం ఏం చేయాలి? సంతోషించాలండి. ఎవరిని కొన్నిసార్లు మనం చేయలేకపోయినా ఎదటి వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? సహకరించాలి. అది కాముగుండు. మనం ఏం మంచి చేయలేకపోయినా వాళ్ళకే కాముగా ఉంటే చాలు. కానీ వీళ్ళు ఏం చేశారు? కావాలనే సృష్టించారు కనుక సందడిగా వచ్చారు, పట్టుకున్నారు, రాజు దగ్గరికి ఇడ్చుకెళ్ళిపోయారు. ఈయన ఒక అధికారి అయినప్పటికీ ఈయనలో ఏం చూశారు? అవకాశము చూశారు. మంచివాడే దానియేలు, అధికారే దానియేలు, గొప్పోడే దానియేలు, కానీ పట్టుకున్నారు, రాజు దగ్గర తీసి అందరి దగ్గర నిలబెట్టారు. అడిగాడు, ఏంటి ఈయన పట్టుకొచ్చారు, వదిలిపెట్టండి అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, రాజా నువ్వేం చెప్పావు? ముప్పై రోజుల వరకు నిన్ను తప్ప ఎవరికి ప్రార్థన చేయకూడదు, ఎవరిని కొలవకూడదు, ఎవరికి స్తుతి చెప్పకూడదు, అంటే ఘనపరచకూడదు, ఎవరికి విన్నపాలు చెప్పకూడదు, మీకే చెప్పుకోవాలి, మీ ఫోటోకే చెప్పుకోవాలి, మీ విగ్రహానికే చెప్పుకోవాలి. ఈయన ఏం చేస్తున్నాడు? దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అందుకే పట్టుకున్నాడు. ఇలాంటి వారి గురించి మీ శాసనం ఏముంది? రాజుకు తప్ప ఎవరికి ప్రార్థన చేసినా సింహాల బోన్లో వేస్తారని సంతకం చేశారు కదా.
అది గుర్తు చేశారు. దీన్ని మారితే మేము ఊరుకోము అన్నట్టుగా రాజు మీదే తిరుగుబాటు చేశారు. రాజు ప్రయత్నం చేశాడు సాయంత్రం వరకు, అది కుదరలా. కనుక చేసేది లేక దానియేలు దగ్గరకు వచ్చి భుజం తట్టి, నిత్యము నువ్వు సేవించే దేవుడు నిన్ను రక్షింపగలను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా పాపం తాను ఉపవాసం ఉన్నాడు. ఆ రాత్రంతా తాను ప్రార్థన చేశాడు. సరే, దానియేలు గారు చేయట్లేదు కనుక దేవుడు ఆయన చేతే ప్రార్థన చేశాడు. నిద్ర పట్టలేదు. తెల్లారే గృహ దగ్గరకు వచ్చి, దానియేలు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నీవు నిత్యము సేవించే నీ దేవుడు నిన్ను రక్షించగలిగేనా అనే స్వరము దానియేలు విన్నాడు. అప్పుడు దానియేలు గృహ లోపల నుండి పిలుస్తున్నాడు, రాజా, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా ఉన్నాను కనుక దేవుడు తన దూతను పంపాడు, ఈ సింహాలు నాకు ఏ హాని చేయకుండా కాపాడాడు. వెంటనే రాజు ఆజ్ఞాపించాడు, రాయి తొలగించారు, దానియేలు పైకి తీసుకొచ్చారు. దానియేలు మీద నింద మోపే నూట ఇరవై మందిని, వారి భార్యలు వారి పిల్లలను కూడా గృహలో వేసేశారు. సింహాలు పాలైపోయారు. నీతిమంతుడైన దానియేలు రక్షించబడ్డాడు. ఆమేన్. నీతి అనేది, ప్రార్థన అనేది, ప్రభుకి ఇచ్చిన స్థానం అనేది, మన నమ్మకత్వం ఎప్పటికైనా దేవుడు చూస్తాడు, దేవుడు దాని విచారంలోకి తీసుకొస్తాడు. నమ్ముదాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రభువా, మాలో మేమందరం కూడా దానియేలు గారి లాగా నిత్యము మిమ్మల్ని స్తుతించాలి, నిత్యము మీ సన్నిధిలో ప్రార్థించాలి, నిత్యము మీ సన్నిధిలో బ్రతిమలాడాలి. మా కోసం, మా కుటుంబాల కోసం, మా బిడ్డల కోసం, మా గ్రామ, మా రా మా దేశ అయా క్షేమం కోసం, మా నాయకుల కోసం, అధికారుల కోసం, ప్రజల కోసం అయ్యా మేము తప్పక మేము అనుదినము చేసే ప్రార్థన అయ్యా మీరు వింటున్నారు, మీరు చూస్తున్నారయ్యా. అందుకే పౌలు గారు కూడా అన్నారు, మనుషులందరి కొరకు ప్రార్థించండి. అవునయ్యా, మేమందరి కొరకు ప్రార్థించినప్పుడే అయ్యా మా జీవితంలో మీరు ఇచ్చిన రక్షణ నాయన, మీరు మమ్మల్ని రక్షించుకుందే అందుకు నాయన, మంచి చేయడానికి, మంచిని కోరుకోవడానికి, మంచి మార్గంలో నడపడానికి, మంచి అనే దాన్ని నిలబెట్టడానికి. కానీ సాతానుకు అది ఇష్టం లేక మమ్మల్ని బాధిస్తూ, బలహీనపరుస్తూ, వేదన గురి చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సాతాను బంధించు, సాతాను సేనను బంధించు, సాతాను సమూహాన్ని బంధించు అయ్యా. మమ్మల్ని, మా కుటుంబాలను రక్షించి కుటుంబాలను దీవించు, మా సంఘాన్ని దీవించండి. మా సహవాసానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఆటంకాన్ని కొట్టివేయండి, ప్రతి అభ్యంతరాలు కొట్టివేయండి. మీ పని జరుగునట్లు, మీ నామం మహింపరచబడినట్లు కార్యం చేయమని, తోడై ఉండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.